గిరి అందిస్తున్న ఫ్లాష్ న్యూస్ చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
సంచలన వార్త, ముఖ్య వార్త. వడ్డీ వ్యాపారం కొరల్లో చిక్కుకున్న కార్మిక క్షేత్రంలో ఈ వ్యాపారం మీద రామగుండం కమిషనరేట్ పోలీసులు ఈరోజు సాయంత్రం ఉక్కుపాదం మోపారు. కమిషనరేట్ కోత్వాల్ కొరడా జులిపించారు. అధిక వడ్డీలతో పీడిస్తున్న అనుమతి లేని అక్రమ ఫైనాన్సులపై రామగుండం పోలీస్ కమిషనరేట్ ప్రత్యేక మెరుపు దాడులు చేశారు. ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని, వారి నేర ప్రవృత్తి మార్చుకోకపోతే వారిపై పీడీ యాక్ట్ అమలు చేస్తామని ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ వి సత్యనారాయణ హెచ్చరించారు. వివరాల్లోకి వెళ్తే అక్రమ ఫైనాన్స్ నిర్వహిస్తున్న 9 మందిని అరెస్టు చేసి వారి వద్ద నుంచి సుమారు 12 లక్షల రూపాయల నగదు, 283 బ్లాంకు చెక్కులు, 198 బ్లాంక్ ప్రామిసరీ నోట్స్ సంతకాలతో ఉన్నటువంటివి, పాస్బుక్లు 16, ఏటీఎం కార్డులు 45, 488 కస్టమర్ లోన్ ఫైల్స్, 8 డైలీ రిజిస్టర్లు, బ్యాంకు స్టేట్మెంట్ ఫైల్స్, రిసిప్ట్ బుక్కులు, ఫర్మ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లు, కస్టమర్ ఇన్సూరెన్స్ సర్టిఫికెట్లు స్వాధీనపరుచుకున్నట్లు పోలీసులు తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనర్ వి సత్యనారాయణ ఆదేశాల మేరకు కమిషనరేట్ పరిధిలోని మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాల్లో అక్రమ ఫైనాన్సులు, వడ్డీ వ్యాపారం చేస్తున్న వారిపై గట్టి నిఘా పెట్టి పూర్తి స్థాయిలో సమాచారం సేకరించి తర్వాత కమిషనరేట్ పరిధిలో task force, special branch, CCS, స్థానిక పోలీసులతో 15 టీములుగా ఏర్పడి విడివిడిగా ఒకే కాలములో వివిధ ప్రాంతాల్లో అధిక వడ్డీలు వసూలు చేస్తున్న వ్యక్తుల ఆఫీసులపై, ఇళ్లపై దాడులు నిర్వహించి ఫైనాన్స్ పేరుతో, గిరిగిరి పేరుతో ప్రజల దగ్గర నుండి అధిక వడ్డీలు వసూలు చేస్తున్న ఫైనాన్స్ ఆఫీసులపై ఈ దాడులను చేపట్టారు. మంచిర్యాల టౌన్ పెద్దపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆడెపు శంకర్, భూపతి మల్లేష్, తిరుపతి శ్రీనివాస్, మార్కు సదయ్య, గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మార్కండే కాలనీకి చెందిన గుర్రం శ్రీనివాస్, లక్ష్మీనగర్కు చెందిన మంత్రి శ్యామ్ సుందర్ను అదుపులోకి తీసుకొని విచారణ జరుపుతున్నట్లు పోలీసులు తెలిపారు. కాగా గోదావరిఖని గౌతమి నగర్కు చెందిన వంగల వెంకటరమణయ్య, లక్ష్మీనగర్కు చెందిన హనుమంతు జగదాంబ జ్యువెలరీస్, are Pawan లోయ, కొత్త లక్ష్మణ్లతో పాటు పెద్దపల్లికి చెందిన మరికొందరిపై విచారణ జరుపుతున్నట్లుగా పోలీసులు పేర్కొన్నారు. రామగుండం కమిషనరేట్ పరిధిలో అనుమతులు లేకుండా గిరిగిరి ఫైనాన్సులు, ఆటో ఫైనాన్సులు ఉన్నాయని, చాలామంది ఉదయం తీసుకొని సాయంత్రం చెల్లించేందుకు 10% నుండి 20% వడ్డీ చొప్పున వడ్డీ వసూలు చేస్తున్నట్లు పోలీసులు కనుగొన్నారు. కొసమెరుపుగా అక్రమ ఫైనాన్స్ దందాలపై ఇంకా లోతుగా ఆరా తీయడం జరుగుతుందని, అక్రమ వ్యాపారంలో ప్రముఖుల హస్తం ఉందని మా విచారణలో తేలిందని, ఇంకా పూర్తి స్థాయిలో విచారణ జరిపి వివరములు త్వరలోనే వెల్లడిస్తామని ఈ సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ సత్యనారాయణ గాంధీగిరితో చెప్పారు. ఇంతటితో గాంధీగిరి ఫ్లాష్ న్యూస్ సమాప్తం. నమస్కారం.